చాలా ప్లాన్డ్గా విధ్వంసం. క్యూ లైన్లో నేను చాలాసార్లు వెళ్ళాను. క్యూ లైన్లో ఇదివరకు అసలు రకరకాల ప్రసాదాలు పెట్టేవారు.
హ్మ్.
ఇప్పుడు పసిపిల్లలకి పాలు కూడా పెట్టట్ల. కోట్లు కోట్లు డబ్బులు విపరీతంగా వస్తుంటే ఎవరు డబ్బులు తింటున్నారో వాళ్ళకి సేవ చేయట్లే, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఎందువల్ల? కావాలని. మొన్న ఎవరో ఫోన్ చేసి, నేను దర్శనానికి రాలేదు సార్, 5 ఏళ్ళు అయింది, ఇప్పట్లో రాను కూడా అన్నాడు. ఎవ్రీ ఇయరు ఎవ్రీ మంత్ వచ్చేవాళ్ళు కూడా మానేశారు.
హ్మ్.
వాళ్ళకి కావాల్సింది అది, వాళ్ళ లక్ష్యం అది. తిరుమలకి ఎవడో రాకపోతే తిరుమల ఖాళీ చేసేస్తే, అంతకుముందు వాడెవడో తిరుమల 2 కొండలని ఆ విధంగా అక్కడ చర్చి కట్టేద్దామని, ఇలాంటి ప్లాన్స్ అన్నీ ఉంటే ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తుంటారు.
హ్మ్.
రెస్పెక్ట్ ఉంటే.